నిజమైన బెస్తలకే బెస్త కార్పొరేషన్ చైర్మన్ పదవి కట్టబెట్టాలని, బొమ్మన శ్రీధర్ను బెస్త కార్పొరేషన్ చైర్మన్ పదవి నుండి తొలగించాలని ఆంధ్రప్రదేశ్ బెస్త సంఘ జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం నంద్యాల పట్టణం ఉదయనంద లాడ్జ్ సమావేశ హాల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు సైకం రాజశేఖర్, జాతీయ మత్స్యకార సంఘ రాష్ట్ర అధ్యక్షులు మేసా అప్పలరాజు, బెస్త కార్పొరేషన్ మాజీ డైరెక్టర్లు లక్ష్మీనారాయణ, చంద్రశేఖర్, రాయలసీమ జిల్లాల బెస్త సంఘం అధ్యక్షులు గగ్గెర వెంకటరమణ, నంద్యాల జిల్లా అధ్యక్షులు సుబ్బయ్య, అనంతపురం జిల్లా అధ్యక్షులు రమణ, డాక్టర్ శ్రీనివాసులు, సూర్యనారాయణ తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బెస్త సంఘం నాయకులు మాట్లాడుతూ, టీడీపీ కూటమి ఎన్నికల్లో బెస్త సామాజిక వర్గం పెద్ద సంఖ్యలో పాల్గొని వారి గెలుపుకు కృషి చేశారని, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బెస్తలకు అన్యాయం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాయలసీమ జిల్లాలో బెస్తలు అధికంగా ఉన్నారని, కానీ బెస్త కార్పొరేషన్ చైర్మన్ వారికి ఇవ్వకుండా బెస్త కులం కాని బొమ్మన శ్రీధర్కు ఇవ్వడం ఎంతవరకు సమంజసం కాదని వారు ప్రభుత్వాన్ని నిలదీశారు. బెస్తలకు న్యాయం జరగకుంటే రాష్ట్ర వ్యాప్తంగా బెస్తలను ఏకం చేసి విజయవాడలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని వారు హెచ్చరించారు. బెస్త సామాజిక వర్గంలో 14 కులాలున్నాయని, అటువంటిది వారెవరికి పదవులు ఇవ్వకుండా నకిలీ సర్టిఫికెట్ తీసుకొని వచ్చిన బొమ్మన శ్రీధర్కు ఎలా కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇస్తారని ప్రశ్నించారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా బెస్త వర్గాలను మోసం చేయడమే అన్నారు. మత్స్యకారుల కులాల మధ్య ఇది చిచ్చు పెట్టడమేనని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాయలసీమ జిల్లాలకు చెందిన బెస్త సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం కల్పించాలని వారు డిమాండ్ చేశారు. వెంటనే బెస్త కార్పొరేషన్ చైర్మన్ బొమ్మన శ్రీధర్ను తొలగించి బెస్త సంఘ నాయకులకే ఆ పదవి ఇవ్వాలని, లేకుంటే సంఘం తరపున ఉద్యమిస్తామని పేర్కొన్నారు. ఈ సమావేశంలో వివిధ జిల్లాల నుండి వచ్చిన బెస్త సంఘం ప్రతినిధులు, మత్స్యకార సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు బెస్త సంఘీయుల ఆత్మీయ సమ్మేళనం నంద్యాలలో నిర్వహించడం చాలా గర్వకారణంగా ఉంది. ఈ సమావేశానికి నాలుగు జిల్లాల నుంచి కూడా ప్రతినిధులు అందరూ హాజరయ్యారు. ముఖ్యమైన విషయం ఏమంటే, ఈ యొక్క బెస్త కార్పొరేషన్ కు చైర్మన్ గా వచ్చేసి వాటబల్య క్యాస్ట్ తరపున బట్ట వాళ్ళకి ఇచ్చారు కాబట్టి దాన్ని నిరసనగా అతన్ని ఈ యొక్క బెస్త కార్పొరేషన్ చైర్మన్ గా అతను ఇవ్వలేదు కాబట్టి మా బెస్త సంఘీయులు అందరూ కూడా అతని నిరసనగా ఈరోజు కార్యక్రమాన్ని పాటిస్తున్నాము. దీనికి నెక్స్ట్ మళ్ళా ప్రోగ్రాము నిరసనగా విజయవాడలో కూడా ఒక గర్జన, బెస్త గర్జన ఏర్పాటు చేసి మా యొక్క బల నిరూపణ చేసుకోవాలని అందరూ పెద్దలందరూ నిశ్చయించారు. దీనికి అందరం సహకార బెస్త సంఘీయులందరూ కూడా నాలుగు జిల్లాల నుంచి సహాయ సహకారాలు అందించి దాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా తెలియజేయడం ఏమైనా, రాయలసీమ ఇప్పుడు ఉద్దేశంతో మీటింగ్ పెట్టడానికి కారణం ఏమన్నా, బెస్త కులం వారి కాకుండా బెస్త చైర్మన్ పదవిని కట్టబెట్టినందుకు ఆ ఉద్యమ కొరకు నంద్యాల నుండి స్టార్ట్ చేసినారు జేఏసీ వాళ్ళందరూ కలిసి. పైన నేను జేఏసీలో ఒక మెంబర్గా ఉన్నాను 14 ఉపకులాల్లో. దాని కొరకని నంద్యాలలో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దాని కొరకు మాకు నంద్యాల నుంచి అందరి స్పందన బాగానే వచ్చినారు. జిల్లాల నుంచి కానీ అన్ని జిల్లాల నుంచి ప్రతి జిల్లాలలో ఇటువంటి మీటింగ్ పెట్టి మాకు రావాల్సిన బెస్త కార్పొరేషన్ ని రద్దు చేయించి బెస్త కార్పొరేషన్ వాళ్ళకే రావాలని, పట్టపు వాళ్ళకి కాకుండా బెస్త కార్పొరేషన్ వాళ్ళకి బెస్త కులం వారికి దక్కాలని మేము కోరుకుంటున్నాము. తర్వాత ఆప్కో చైర్మన్ రాయలసీమలో ఎక్కువ ఉన్నారు కాబట్టి కంపల్సరీ మనకు ఆప్కో చైర్మన్ రాయలసీమ వారి బెస్త వాళ్ళకే ఖచ్చితంగా 100% ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాయలసీమలో ఉన్న బెస్తలు దాదాపు కూడా జైహో టీడీపీ అని చెప్పి పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వానికి విజయం చేకూర్చారు. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం బెస్తలకు మేము న్యాయం చేస్తాము, బెస్తలకు రాజకీయ ప్రాధాన్యత ఇస్తామని చెప్పి నమ్మబలికిన కూటమి ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత ఒక్క కార్పొరేషన్ కూడా బెస్తలకు ఇవ్వడం చేత కాలేదు. ఈరోజు బెస్త కార్పొరేషన్ చూస్తే రాయలసీమ జిల్లాలో అధికంగా ఉన్న బెస్తలకు ఇచ్చి కార్పొరేషన్ కేటాయించడం అనేది ఆనవాయితీ. అటువంటి ఆనవాయితీని గంగలో కలిపి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడిన ప్రభుత్వం ఎక్కడో బెస్తయేతరులు ఒక నకిలీ సర్టిఫికేట్ పుట్టించుకున్న ఒక పట్టపు కులస్తులకి, అంటే మత్స్యకార కులాల మధ్య చిచ్చు పెట్టి ఆ చిచ్చుతో మంట కాసుకునే సంస్కృతికి చంద్రబాబు నాయుడు తెరలేపాడు. బెస్త కులస్తులకు ఇవ్వాల్సిన బెస్త కార్పొరేషన్ ని పట్టపు కులస్తుల చేత నియమించడం దుర్మార్గం, బెస్తలను మోసం చేయటమే. బొమ్మన శ్రీధర్ అనే వ్యక్తి బెస్త కులస్తుడు కానే కాదు. ఆయన టెక్నికల్ గా బెస్త సర్టిఫికేట్ ఉండవచ్చు, కానీ ఆయన బెస్త కాదు. ఆయన మేనమామ కుమారి వేణుగోపాల్ కావచ్చు, ఆయన మేనమామ గారి భార్య వెంగమాంబ నెల్లూరు టౌన్ టీడీపీ మహిళా అధ్యక్షురాలు. వీరిద్దరూ కూడా పట్టపు కులానికి చెందిన వాళ్ళు. అలాగే బొమ్మన శ్రీధర్ తమ్ముడు ఏకాంబరం భార్య కూడా పట్టపు కులానికి చెందింది. ఏకాంబరం మామ మోటుపల్లి గ్రామ పంచాయతీలో 2 సార్లు ప్రెసిడెంట్ గా చేసి ఆయన కూడా పట్టపు కమ్యూనిటీ. అంటే బొమ్మన శ్రీధర్ మేనమామ, మేనమామ భార్య, తమ్ముడు, తమ్ముడు భార్య, ఆయన మామ, వీళ్ళందరూ కూడా పట్టపు కులస్తులు అయినప్పుడు శ్రీధర్ ఎట్లా బెస్త కులానికి చెందినవాడు అవుతాడు? మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇవేమి కూడా పరిగణన తీసుకోకుండా కూటమి ప్రభుత్వం బెస్తలకు అన్యాయం చేసింది. అలాగే మత్స్యకార కులాల మధ్య చిచ్చు పెట్టి ఆ మంటలో చలికాగాలన్న ప్రయత్నం చేస్తుంది.
ఇక్కడ మాకు 14 కులాల కలిస్తేనే ఒక మత్స్యకార జాతి. ఈ 14 కులాల్లో కొన్ని కులాలకి కార్పొరేషన్ ఇవ్వడం, ఆ కార్పొరేషన్ కూడా సక్రమంగా జరపకపోవడం వల్లే ఈ రోజు మేము ఇక్కడ మీటింగ్ జరపడం జరుగుతుంది. ఈ రోజు ఈ బెస్త కులానికి బెస్త కార్పొరేషన్ అని పెట్టి వేరే దొంగ సర్టిఫికెట్లతో ఉన్నటువంటి పట్టప కులస్తులకి ఈ చైర్మన్ ఇవ్వడం అనేది మేమందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. అన్ని కులాల నుంచి ఖండిస్తున్నాము. ఎన్నో రకాలుగా ఈ ప్రభుత్వం ఇదే కాదు, వాడబెల్జీకేమో ఎలాంటి ఆఫ్ కాప్ చైర్మన్ కూడా ఎలాగ ఇవ్వలేదు. చాలా కులాలు ఉన్నాయి ఇక్కడ, ఒకటి కాదు, మత్స్యకారులు కొన్ని లక్షల మంది ఉన్నాం. ఈ 1000 మంది ఉన్న వాళ్ళకి ఒక కార్పొరేషన్ పెట్టి ఈ 14 కులాలకి కూడా తక్కువ 2-3 కార్పొరేషన్లు పెట్టి చాలా ఇబ్బందులు పెట్టి వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి ఇబ్బంది పెడుతున్నారు. మా మత్స్యకారులనే తగాదాలు చేసుకునే పరిస్థితికి చేస్తున్నారు కాబట్టి మేమందరం ఖండిస్తున్నాం. ఇమీడియట్లీగా ఈ బెస్త కార్పొరేషన్ చైర్మన్ ఎవరికైతే ఇచ్చారో వాళ్ళ పదవిని రద్దు చేసి ఇమీడియట్లీగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకే ఈ బెస్త కార్పొరేషన్ ని ఇచ్చి ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. కాకపోతే మాత్రం మేమందరం ఉద్యమించక తప్పదు. ఈ ప్రభుత్వం మీద భారీ ఎత్తున విజయవాడలో ఈ ఉద్యమానికి దిగుతామని చెప్తున్నాము.
మిత్రులకు ఇదివరకే మేము మా బెస్త కులం తరఫున బెస్త కార్పొరేషన్ ఏదైతే ఉందో అది బెస్తలకు మాత్రమే ఏర్పడింది. అయితే మా ఉపకులమైన పట్టపు వాళ్ళకి ఇవ్వడం మేమందరూ కూడా ఖండిస్తున్నాం. అలాగే వాళ్లకు మాకు అంటే ఉపకులాలైన పట్టపుకు బెస్తకు రగడ తెచ్చినట్టు అయింది. ఏదేమైనప్పటికీ కూటమి ప్రభుత్వానికి రాయలసీమ జిల్లాలో బెస్తలు అనేక విధంగా దాదాపు ఎక్కువ పర్సెంట్ మిగతా కులాల కంటే కష్టపడి ఆ తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, అందరూ కూడా సహాయపడినా కూడా వాళ్ళు ఈ విధంగా వాళ్ళను బెస్తలను రాజకీయ పరంగా అణగదొక్కడం మేము ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఆఫ్కాప్ కానీ, బెస్త కార్పొరేషన్ కానీ, మిగతా దేవాలయాల్లో కానీ, ప్రముఖ దేవాలయాల్లో చైర్మన్లు కానీ, సొసైటీస్లో కానీ ప్రాధాన్యత ఇవ్వకపోతే జరగబోయే ప్రాంతీయ ఎలక్షన్స్ లో తగిన బుద్ధి చెబుతామని తెలియజేస్తూ మా సంఘాలన్నీ కూడా ఒకటవుతున్నాయి. రాష్ట్ర సంఘాలు, జేఏసీలు, రాయలసీమ జిల్లాల్లో సంఘాలన్నీ కూడా బెస్తలందరూ ఒకటై రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి చెడ్డ రోజులు వస్తాయని తెలియజేస్తూ నమస్తే.